నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం మౌని అమావాస్య గురించి తెలుసుకో. అరుదైన మౌని అమావాస్య ఇరవై ఏడు january రెండు వేల పదిహేడు. రెండు వేల పదిహేడు జనవరి ఇరవై ఏడున శుక్రవారం పుష్య అమావాస్య. దీనినే మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. సూర్యుడు చంద్రుడు ఒకే బిందువులో కలిసినచో ఏర్పడే తిథిని అమావాస్య అంటారు. ప్రతి సంవత్సరం ఉత్తరాయణం ప్రారంభమైన తదుపరి ఈ మౌని అమావాస్య వస్తుంది. అంటే ఉత్తరాషాఢ నక్షత్ర రెండవ పాదమైన మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించటాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అదే మకర రాశిలోకి తదుపరి చంద్రుడు వచ్చి సూర్యునితో కలిస్తే వచ్చే తిథి మౌని అమావాస్య అంటారు. మనసుకు కారకుడు చంద్రుడు. శనిగ్రహానికి అంతర్దశ శత్రువు కూడా చంద్రుడే. మకర రాశికి అధిపతి శనిగ్రహం. జ్యోతిషపరంగా రవి మరియు శనిగ్రహాలు పరస్పర శత్రువులు. ముఖ్యంగా మౌని అమావాస్య పర్వదినాన పుణ్యనదుల్లోనూ సముద్రాల్లోనూ స్నానం ఆచరించడమే కాక పితరులకు తర్పణ, పిండ ప్రధానాదులు కూడా చేస్తూ ఉంటారు. కానీ అసలైన అంతర్గత రహస్యం మరొకటి ఉంది. కేవలం స్నానాలు ఆచరించి పిండ ప్రదానాలు మాత్రమే చేస్తుంటారు తప్ప అసలు రహస్యం తెలుసుకోవడానికి ఎవరూ ప్రయత్నించరు. ఈ రహస్యం తెలుసుకుని తగిన రీతిలో మౌని అమావాస్య పర్వదినాన ప్రతి వారు విధి విధానాలతో ఆచరిస్తుంటే ప్రతి సంవత్సరం వారి వారి జీవన స్థితిగతుల్లో కొన్ని అనుకూల మార్పులు వస్తాయని పురాతన గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ప్రతి సంవత్సరం వచ్చే మౌని అమావాస్యకు ఈసారి వచ్చే మౌని అమావాస్యకు చాలా వ్యత్యాసం ఉందట. ప్రస్తుతం శనిగ్రహం వృశ్చిక రాశిలో సంచారం సాగిస్తూ ఏదో ఒక రోజున ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ ప్రవేశం అనేది అతిచారంతో ఉండవచ్చు, సహజ గమనంతో ఉండవచ్చు. చారమంటే నడక, గమనమన్నా నడకే. సహజ ధోరణిలో మనం అతిగా మాట్లాడవద్దు అని సంబోధిస్తూ ఉంటాం. అంటే మాట్లాడవలసిన స్థాయి కన్నా అధికంగా మాట్లాడడాన్ని అతి అంటారు. అతిగా తినటము, అతిగా మాట్లాడడము, అతిగా నిద్రపోవడము, ఈ విధంగా సాధారణ స్థితి కంటే ఎక్కువ చేసే దానిని అతి అంటారు. ఈ విధమైన అతి వలన సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే విషయాన్ని సర్వులు గమనించాలి. ఈ అమావాస్యకు శని అతిచార గమనము తోడవుతుంది. సరే, మౌని అమావాస్య రోజు ఏం చేయాలి? మౌని అమావాస్య పర్వదినాన స్నానాలు, తర్పణాలు, పిండ ప్రధానాదులు ఆచరించడం ఆనవాయితీ. ఇక అసలైన రహస్య విషయానికి వస్తే పురాణ గాథలు అనేక ఉన్నప్పటికీ మౌని అమావాస్య రోజున జ్యోతిషపరంగా ముఖ్యంగా మౌనం వహించడం ప్రధానమైన అంశం. మౌనం ఎందుకు వహించాలి అనే విషయం తెలుసుకోవాలి. మనసుకు కారకుడు చంద్రుడు. అమావాస్య రోజున చంద్రుడు రవితో కలిసి ఉన్నందున ప్రకాశాన్ని కోల్పోయి ఉంటాడు. అంతేకాక రవిచంద్రుల కలయిక శని క్షేత్రంలో జరుగుతుంది. జ్యోతిషపరంగా శని ఆయుష్ కారకుడు. ఆయుష్ అంటే కేవలం ఒక వ్యక్తి ప్రాణంతో అధిక కాలం జీవించడాన్ని మాత్రమే ఆయుష్ అనటం కాదు. ఈ ఒక్క జీవించే అంశం కాకుండా బంధుత్వాలకు, బాంధవ్యాలకు, మిత్రత్వాలకు, వస్తువులకి, వ్యవహారాలకి, వ్యాపకాలకి కూడా ఆయుష్ అనే మాట వర్తిస్తుంది.
ఎలాగంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తితో స్నేహితంగా ఉంటున్నాడు. వీరిద్దరి మధ్య ఉన్న స్నేహబంధం ఒకే ఒక మాటతో చెదిరిపోయింది. జీవితంలో తిరిగి వీరిరువురు కలిసి మాట్లాడుకోవడం జరగలేదు. వారిద్దరి బంధాన్ని చెదరగొట్టింది కేవలం ఒక వాక్కు మాత్రమే. ఈ వాక్కుకు వెనక సూత్రధారి పాత్రధారిగా ఉండే గ్రహం చంద్రుడు. పొరపాటున కావచ్చు, కావాలని కావచ్చు, నోటి ద్వారా అన్నమాట ఆ ఇరువురి స్నేహిత బంధం అనే ఆయుష్కి గండిపడింది. ఇలాగే బంధుత్వాలకి, కుటుంబంలో ఒకరినొకరికి, సంఘంలో పలకరించే సన్నిహితులకు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో తారసపడే ఎంతోమంది వ్యక్తులతో సంబంధం బాంధవ్యాలు ఉంటూ ఉంటాయి. పై విధంగా అనివార్య కారణాల వల్ల ఆయుష్ అనే బంధం చెదిరిపోవడానికి వాక్కు తోడ్పడుతుంది. ఇతరులని మంచితనంతో రంజింప చేయాలన్నా, ఇతరులను బాధించే విధంగా తప్పు మాటలు చెప్పినా కేవలం మన వాక్కు వలన మాత్రమే సాధ్యం. అయితే ఈ రెండు వేల పదిహేడు january నెలలో వచ్చే మౌని అమావాస్య పర్వదినాన్నే అతిచారంతో వచ్చిన శనిగ్రహం ఉంది కనుక అత్యంత విశ్వాసంతో పగటి సమయమంతా అలా వీలు కానిచో కనీసం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మౌనం పాటించిన వారందరికీ పరోక్ష శుభాలు ఉంటాయి. ఇతర దేశాల్లో ఉండేవారు ఈ క్రింది సమయాల్లో మౌనం పాటించినచో పరోక్షంగా శుభకర ఫలితాలు ఉంటాయి. కాలిఫోర్నియా దేశంలో మీరుంటే ఉదయం పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు ఐదు నిమిషాల వరకు మౌనంగా ఉండాలి. మీరు న్యూయార్క్లో కనుక ఉంటే ఉదయం పది పది యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు తొమ్మిది నిమిషాల వరకు మౌనంగా ఉండాలి. మీరు వాషింగ్టన్లో కనుక ఉంటే ఉదయం పదకొండు ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఒకటి వరకు మౌనంగా ఉండాలి. మీరు లండన్లో కనుక ఉంటే ఉదయం పదకొండు ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు పదమూడు నిమిషాల వరకు మౌనంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ subscribe బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.